తొమ్మిదో నెల వరకు కూడా వేసుకోవాల్సిన మాత్రలు కూడా పొందుపరచడం జరిగింది. దాని గురించి వివరణగా చెప్తాడు.
అందరికీ నమస్కారం. ప్రథమంగా ఏదైనా కార్యక్రమం స్టార్ట్ చేయడానికి ముందు దేవుడి దర్శనం చేసుకుంటాం. అదే సమయంలో చెన్నకేశ్వర స్వామి గుడి ముందర ఇంతమంది మాతృమూర్తుల ముందర ఉప్పల చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మా నాన్నగారు ఉప్పల వెంకటేష్ గారి సహకారంతో అనేక మంది గ్రామ పెద్దలు మరియు మా ట్రస్ట్కి వాలంటీర్లుగా స్వతహాగా ముందుకొచ్చి కార్యక్రమం సజావుగా జరగాలి, గర్భిణీ స్త్రీలు, మాతృమూర్తులు వారందరూ కూడా సంతోషంగా ఉండాలి, వారి ఇంట్లో ఉన్నటువంటి సంతానాన్ని, భర్తని, వాళ్ళ మామలను అందరినీ ఇంట్లో సంతోషంగా చూసుకోవాలి అనే కార్యక్రమం కోసం మనమందరం ఇక్కడ గుమిగూడినాం. ప్రతిసారి మొదలు పెట్టడానికి ముందు పూజ చేసుకుంటాం. అదేవిధంగా నాతో పాటు మీరందరూ కూడా ఒక 3 వాక్యాలు చెప్పండి చాలు, యాక్టివ్ అవుతాం. ఇంతసేపు అందరు మాట్లాడుతున్నారు, అందరు కూడా యాక్టివ్ అవ్వాలి. నాతో పాటుగా చెప్పండి, సరిపోతుంది. అందరికీ తెలిసిన వాక్యాలు ఇవి. నేను అంటాను, తర్వాత మీరు అనండి. మాతో పాటు సభ మీద ఉన్న వాళ్ళందరూ కూడా అనాల్సి వస్తుంది. మాతృదేవోభవ, మాతృదేవోభవ. అందరు నమస్కారం పెట్టాలి, నమస్కారం పెట్టాలి. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ. ఈ క్షణం గురుదేవోభవ. ఈ క్షణం అయితే నేను మాట్లాడతాను. ధన్యవాదాలు. మాతృదేవోభవ అని అనుకున్నాం కదా, ఇక్కడున్న మాతృమూర్తులందరూ కూడా దేవుళ్ళే. మీ దేవుళ్ళందరి ఆశీస్సులు మా ఉప్పల చారిటబుల్ ట్రస్ట్ ఉండాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఇక్కడున్న సభను ఆసీనులైనటువంటి ప్రతి ఒక్కరి ఆశీర్వాదాలు మా ట్రస్ట్కు ఉండాలని కోరుకుంటున్నాం. వారందరికీ సహకారం మా ట్రస్ట్ తరఫున ఖచ్చితంగా చేదోడు వాదోడుగా ఉంటుంది అని మేము నమ్మకం అనిపిస్తున్నాం. నేను పీడియాట్రిషియన్ అండి, చిన్నపిల్లల డాక్టర్. నాకు తెలియదు, ఇక్కడున్న మగవాళ్ళు ఎవ్వరికీ తెలియదు. కళ్ళతో మేము చూసుంటామేమో కానీ దాన్ని, ఆ కష్టాన్ని ఎక్స్పీరియన్స్ చేసి బేబులు బయటికి తీసుకొచ్చింది అమ్మ వాళ్ళే. ఆ అమ్మలందరికీ నమస్కారం. అదే విధంగా చెప్తున్నా, నన్ను ఈ విధంగా ఇక్కడ నిలబెట్టి మాట్లాడిస్తున్నందుకు మా నాన్నగారికి ఎంతైతే రెస్పెక్ట్ఫుల్గా thanks చెప్పాలో ఏం చెప్పాలో తెలియదు. అదే విధంగా మా అమ్మగారు కూడా వచ్చినారు, నాతో పాటు వచ్చినారు. పొద్దున్నే నాన్న నువ్వు నాన్న తినేసి వెళ్ళండి, నేను ఇంట్లో ఉంటా, ఇంట్లో పనులు ఉన్నాయి అని. మాతృ దినోత్సవం అంటే తల్లిని మనం సెలబ్రేట్ చేసుకోవాలి. ఆ రోజును కూడా తను పక్కకు పెట్టుకొని ఇంట్లో పనులు ఉన్నాయి, నేను ఇంట్లోనే ఉంటానని చెప్తుంది. లేదు మమ్మీ, ఈరోజు మీ రోజు, నువ్వే రావాలి, నేను తీసుకెళ్తాము, నాన్న నేను తీసుకురమ్మని చెప్తున్నారని చెప్పి మా అమ్మని చేదోడు వాదోడుగా చెప్పి ఇంట్లో పనులు పక్కకి పెట్టి సాయంత్రం చేసుకుందాం, నేను కూడా హెల్ప్ చేస్తా అని చెప్పి తీసుకొని వచ్చిన. ఇప్పుడు ఆమెకు కూడా నమస్కారాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా కొత్తగా పెళ్ళయింది, 5 నెలలు అయింది. నాతో పాటుగా ఉంటూ ఇంటి సంతోషాన్ని తను కూడా అనుభవిస్తూ ఇంటికి సంబంధించిన కార్యక్రమాలు, ట్రస్ట్కి సంబంధించిన కార్యక్రమాల్లో నేను ముందుంటానని చెప్పి మాతో పాటుగా వస్తున్నటువంటి మా వైఫ్ భావన, she a doctor. తను కూడా జనరల్ మెడిసిన్ పీజీ చేస్తుందండి. తను కూడా thanks చెప్తున్నా. 3 భాగాలుగా విభజిస్తాం. ప్రస్తుతం నేను చెప్పేది కేవలం 5 నిమిషాలండి. మధ్యాహ్నం 1 గంట అవుతుంది, అందరూ ఎండ కింద ఉన్నారు, డిహైడ్రేట్ అవుతున్నారు. ట్రస్ట్ తరఫున మీకు వాటర్ బాటిల్స్, బిస్కెట్ మీకు తెలుస్తుంది. 3 విభాగాలు. గర్భం దాల్చిన దగ్గర నుంచి 9 నెలలని 3 విభాగాలుగా నిర్వహిస్తారు. 3 త్రైమాసికాలు అంటారు. ఒక మాసం, రెండో మాసం, మూడో మాసం, అది మొదటి త్రైమాసికం. 4, 5, 6 రెండో త్రైమాసికం. 7, 8, 9 మూడో త్రైమాసికం. ప్రతి తల్లి, ఇక్కడున్న ఎందరో తల్లులు నాలాంటి పిల్లల్ని పెంచి వాళ్ళకి పెళ్లిళ్ళు చేసి వాళ్ళ పిల్లల ప్రసవాలకు కూడా సహకారం అందించిన వాళ్ళు తాతమ్మలు నానమ్మలు ఇక్కడ ఉన్నారు. వాళ్ళకి మించిన ఎక్స్పీరియన్స్ నాకు లేదు. కానీ ఇప్పుడు కొత్తగా గర్భస్రావం చెందిన వారికి ఒక విషయం చెప్తే అది సహకారం అందుతుందనే ఆలోచనతోనే ముందు నిలబడి మాట్లాడుతున్నా. మొదటి 3 త్రైమాసికాల్లో నెలసరి ఆగిపోతుంది, వస్తుంది. ఇంట్లో కానీ ఒక హాస్పిటల్కి వెళ్ళినా కానీ మన గ్రామాలలో అంగన్వాడీ సెంటర్లు ఉన్నాయి, ఆశా వర్కర్లు ఉన్నారు. వాళ్ళ సహకారంతో యూరిన్ ప్రెగ్నెన్సీ టెస్ట్ అంటే గర్భం దాల్చినమా లేదా అని తెలుసుకోవడానికి ఒక చిన్న మూత్ర పరీక్ష ఉంటుంది. ఎవరైనా చదువు రాని వాళ్ళైనా అది తెలుసుకోవచ్చు. ఎట్లా అని చెప్పడానికి అనేక మంది సహకారం అందించే వాళ్ళు ఉన్నారు. టెస్ట్ పాజిటివ్ వచ్చిన తర్వాత ఇంట్లో ఉండి సంతోషపడటం కాదండి, నియరెస్ట్ హాస్పిటల్కి వెళ్ళండి. గవర్నమెంట్ హాస్పిటల్ అయినా సరే, ప్రైవేట్ హాస్పిటల్ అయినా సరే వెళ్ళి మొదటి డేటింగ్ స్కాన్ అని ఉంటుంది. ఆ స్కాన్ చేయించుకోవడం ప్రప్రథమం. ఎందుకు? గర్భం దాల్చినవా లేదా అని తెలుసుకోవడం ఎంతైతే ముఖ్యమో, ఆ గర్భం ఎక్కడ ఉన్నది, గర్భాశయంలో ఉందా, అండాశయం దగ్గరలో ఉందా, మధ్యలో ఉన్న వాయు పైపులో ఉందా, లేదంటే కింద ఉందా తెలుసుకోవాల్సిన బాధ్యత ఉన్నది.
ఎప్పుడైతే ఎంబీబీఎస్లో జాయిన్ అయినామో మాకు ఒక నానుడి ఉంటుంది, ఆరోగ్యం ప్రథమం అని. అంటే నేను డాక్టర్ కదా, మీ అందరి హెల్త్ గురించి ఆలోచిస్తే నాకు డబ్బులు వస్తే నేను అందుకే ఈ మాట చెప్తున్నా, ఆరోగ్యం ప్రథమం అని అనట్లే. నేను ఒక కొడుకుగా చెప్తున్నా, నేను ఒక మనవడిగా చెప్తున్నా, మా నాన్నకు చెప్తున్నా, మా అమ్మకి చెప్తున్నా, ఆరోగ్యం ప్రథమం. ఎందుకు అంటే ముఖ్యమైన కార్యక్రమాలు ఏమైనా చేయాలి అని అంటే ఆరోగ్యకరమైన జీవితం ఉంటేనే అది కుదురుతుంది. ఆరోగ్యమైన జీవితం కోసం అందరూ కూడా చేదోడు వాదోడుగా ఉండాలి, ఒకరి చేతికి ఇంకో చేతి సహాయం అవ్వాలి. ఇప్పుడు మొదటి 3 నెలల్లో ఆరోగ్యం ప్రథమం అనే విషయం ఎందుకు వస్తుందంటే, ఆ ఫర్టిలైజ్ అయినటువంటి జైగోట్ అనేది ఎక్కడ ఉంటుంది? ఒకవేళ యూట్రస్ లోపల ఉంటే ఏమి ఇబ్బంది లేదు, గర్భం దాల్చాల్సిన చోటులో ఉంటే ఇబ్బంది లేదు. ఇంకొక చోటులో ఉంటే తల్లికి ఇబ్బందే, బిడ్డకు ఇబ్బందే. అది మీరు సమయం వేస్ట్ చేసుకుంటూ అంటే 5వ నెలలో 6వ నెలలో.